హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు, టీచర్లకు సంబంధించినటువంటి ఇక ముఖ్యమైన అప్డేట్ అన్నీ కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుందండి. అయితే ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక ఈరోజు మనకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఒకవేళ రెండు డిఏలు ఇచ్చినా, పిఆర్సీ ఇచ్చినా నెక్స్ట్ డే పేపర్ న్యూస్లో వచ్చే వార్తలు కూడా చాలా ఉంటాయండి. అయితే వాటికి సంబంధించి ఇక ఈ డిఏలు ఎక్కువ చూసుకున్నంతే పిఆర్సీ అవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వానికి సమ్ అమౌంట్ కోట్ల కోట్ల భారం పడిన పడిందన్నమాట. అయితే ఇక అంతేకాకుండా ఎన్ని పెండింగ్ డిఏల వల్ల ఉద్యోగులకు మరియు ఉద్యోగస్తులు ఎంత నష్టపోతారు, మరియు వాటికి సంబంధించినటువంటి అన్ని ఇక పత్రాలు కూడా ఒక్కొక్కరు కూడా చెప్పకుండా పబ్లిక్ దృష్టిలో వీళ్ళు పనిచేయరు, కానీ జీతాలు మాత్రం తింటున్నారు తప్ప ఒకరు కూడా మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించరు. మొత్తంగా తెలంగాణలో ఉద్యోగాలు ఉండి కూడా ఎంతో నష్టపోతున్నామని అతిపెద్ద దురదృష్టమని చాలామంది అయితే అనడం జరుగుతుందన్నమాట. అయితే వీటిని సీఎం దృష్టికి తీసుకువెళ్ళారు మనకు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా. ఇక.